నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Andhra University engineering college గ్రౌండ్లోకి వచ్చండి. ఈ తెల్ల తెల్లవారుతున్న వేళ సుమారుగా ఇప్పుడు ఎంత అవుతుంది? ఐదు పావు అవుతుంది. అయినా వెలుతురు బాగుందిలేండి, అది వేరే విషయం. ఇక్కడ డ్రీమ్ వాల్ అని ఒకటి మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే చాలా ఆంధ్ర యూనివర్సిటీ వారు చాలా మంచి సంప్రదాయం అనమాట. ఇక్కడ dream wall, digital India and ఏంటి sign up India, startup India అని చెప్పి ఒక వాల్ పెట్టారు. ఇక్కడ ఎంతోమంది మహానుభావులు వాళ్ళ యొక్క ఫోటోలు, ఆ సంస్థల పేర్లు పెట్టారు. అంటే స్టూడెంట్స్కి ఆదర్శంగా ఉండడానికి. ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, ఎన్ఆర్ నారాయణమూర్తి గారు ఇన్ఫోసిస్, అలాగే రతన్ టాటా టాటా గ్రూప్, అలాగే బైజూస్కి రవీంద్రన్, అలాగే గూగుల్కి సుందర్ పిచాయ్ గారు. ఒక్కటేంటంటే చాలా మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్, ఒక్కటి కాదు చాలా చాలా చాలామంది ఇక్కడ శాస్త్రవేత్తలు, ఫౌండర్సు, జీనియస్లు. ఇంకో జిఎంఆర్ గ్రంథి మల్లికార్జునరావు గారు, Oracle Larry Ellison, father of computers ఎవరండి, బబేజా బబేజా ఆయన. ఒక్కటేంటంటే అమెజాను, నెట్ఫ్లిక్స్, హెచ్సిఎల్, మొత్తం ఒక్కటి కాదు, మొత్తం నేటి దిగ్గజాలు అందరూ ఇక్కడే ఉన్నారండి. ఈ కాంపౌండ్ వాళ్ళ మీద వేలాడుతున్నారు. కానీ వేరేని కనీసం ఏ ఒక్కరిని ఆదర్శంగా తీసుకున్నా మన స్టూడెంట్స్ యొక్క లైఫ్ మరింత అద్భుతంగా ఉంటుంది. కానీ మంచి ఆలోచన ఎక్కడికెక్కడ అంటే మన ఇప్పుడు ఇప్పుడు సందర్భంగా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు రాజకీయ నాయకుల శిలా విగ్రహాలు, లేకపోతే పనికి మాలిన నాలాంటోడి గోండాగాళ్ళు అందరి మా వేరు వేరే అంటే మన వీధిలోనే అక్కడక్కడ చూస్తున్నాం. వాళ్ళు కాదండి, నలుగురికి ఆదర్శంగా నలుగురికి ఆదర్శంగా ఉండేవి అటువంటి వారిని స్మరించుకుంటూ ఉండే ఒక మంచి సంప్రదాయానికి తెరతీస్తే బాగుంటుందని నా ఉద్దేశం. దీంట్లో కొంతవరకు సక్సెస్గా అవుతున్నా చాలా వరకు డబ్బున్న మదంతో ఒక రకంగా అధికార బలంతో చాలామంది ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి అంటే కాస్త గూండాయిజం బాగా చేస్తే వాడు కూడా నాయకుడు అయిపోతున్నాడు. ఆదర్శం అంటే అదండి, వాళ్ళ తెలివితేటలతోటి నలుగురికి ఒక దారి చూపిస్తున్నారు. అది భావితరాలకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఎవడన్నా అటువంటి చేసిన వాళ్ళని మార్గదర్శకంగా ఉంచుకోవాలి. కానీ ఒక్కసారి అటువంటి దాని మీద నేటి యువతను దృష్టి పెడితే బాగుంటుంది. ఇలాగ ఏయూ గ్రౌండ్లోకి వచ్చాను కదా, చూడండి మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ యొక్క పూర్తి డయాగ్రామ్ మీకు చూపిస్తున్నాను. ఇది ఎంత బాగుంది చూసారా. ఇందులో చదువుకుంటే ఒక అద్భుతం అండి.